మరో మరలా కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో కొరియోగ్రాఫర్ పై పోక్సో కేసు నమోదైంది. ఢీ కొరియోగ్రాఫర్ కృష్ణ మాస్టర్ పై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో పోక్సో కేసు నమోదు చేశారు. అతన్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. గత నెలలో కృష్ణ మాస్టర్ పై గచ్చిబౌలి పిఎస్లో కేసు నమోదైనట్లు సమాచారం. ఓ మైనర్ బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో అతనిపై బాలిక కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. దీంతో అతని మీద పోక్సో కేసు నమోదు చేసి ఇప్పుడు ప్రజెంట్ అరెస్టు చేసి కూడా పోలీసులు పోలీస్ స్టేషన్కు తరలించారు గచ్చిబౌలి పోలీసులు. అయితే కేసు నమోదు చేసిన అనంతరం కృష్ణ మాస్టర్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఒక నెల క్రితం కూడా ఆయన మీద పోక్సో కేసు నమోదు అవటము, ఆ తర్వాత ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళటం జరిగింది. కృష్ణ బెంగళూరులోని తన అన్న నివాసంలో ఉన్నాడని కూడా పోలీసులకు తెలిసిన అనంతరం కూడా అదుపులోకి తీసుకున్నారు. సో ప్రజెంట్ అయితే అతన్ని కంది జైలుకు తరలించారు. ఇటీవల కృష్ణకు ఓ మహిళతో వివాహమైందని, భార్యకు సంబంధించి తొమ్మిది లక్షల నగదు తీసుకొని వెళ్ళిపోయాడని కూడా తెలుస్తోంది. అసలు ఏం జరిగింది ఈ కేసులో, ఈ పోక్సో కేసుకు సంబంధించి డీటెయిల్స్ ఏంటనేది కూడా మా బ్యూరో చీఫ్ రానా అందిస్తారు. రానా, అసలు కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
గతంలో కూడా కృష్ణ మాస్టర్ పై అనేకమైన ఆరోపణలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం కానీ, ఫేస్బుక్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో యువతల్ని పరిచయం చేసుకుని వాళ్ళని ప్రేమ పేరుతో వల వేస్తూ వారిని మోసం చేస్తున్నట్టుగా అనేక ఫిర్యాదులు కూడా గతంలో ఉంది. కాకపోతే అవంతా కూడా మేజర్ అయినటువంటి వారు కొంతమంది దాంట్లో కృష్ణ మాస్టర్ తో ఆ ఏదైతే ఈ కేసు సంబంధించిన అంశంలో కొంచెం వెనకడుగు వేసినటువంటి వారు ఎక్కువ ఉన్నారు. కాకపోతే ఇప్పుడు తాజాగా అతను అరెస్ట్ అయిన కేసు మాత్రం ఇప్పుడు మన పేరు రివీల్ చేయడం బట్టి ఒక బాలిక దాదాపు ఆమెకు పదహారు సంవత్సరాలు ఉంటాయన్నట్టుగా తెలుస్తుంది. తోటి డాన్సర్ గా ఉన్నట్టు డాన్స్ వేయడానికి నేర్చుకున్నప్పుడు వచ్చినప్పుడు అతను మిస్బిహేవ్ చేసినట్టుగా తెలుస్తుంది. పైగా మిస్బిహేవ్ చేయడమే కాకుండా తనకు సహకరించకపోతే సాంగ్స్ కూడా నీకు ఇవ్వము అనేది బెదిరించినట్టుగా తెలుస్తుంది. పోలీసులకి ఇప్పటికే ఫిర్యాదు చేసిన నేపథ్యంతో అప్పట్లోనే పోలీసులకు ఫిర్యాదు రాగానే పోక్సో చట్టం కింద అతనిపై కేసు నమోదైంది. అయితే పోలీసులు వస్తున్నారని తెలుసుకొని అక్కడి నుంచి అక్కడే కృష్ణ మాస్టర్ జంప్ అయిపోయాడు. దాదాపు ఆ ఫస్ట్ గోవాకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. గోవా నుంచి బెంగళూరుకి వెళ్ళాడు. బెంగళూరులో తన బంధువుల ఇంట్లో అక్కడ తలదాచుకుంటున్నాడు. కాకపోతే తన ఫోన్, తనకు సంబంధించిన ఫోన్లు కానీ ఆ తన సన్నిహితులకు సంబంధించిన ఫోన్ నెంబర్ అన్ని కూడా మార్చేయమని చెప్పాడు. తను కూడా ఫోన్ మాట్లా వాడడం బంద్ చేశాడు. అయితే మొత్తం పోలీసులు అనేక కోణాల్లో కూడా విచారణ చేసిన తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు అనేది లొకేషన్ అంతా వాళ్ళు ట్రా ట్రేస్ చేసేసరికి ఆ ఇటు బెంగళూరు నుంచి చివరి ఆ సిగ్నల్ అనేది అందింది. అయితే అతను ఫోను అప్పుడు ఆన్ చేసి అప్పుడే వెంటనే స్విచ్ ఆఫ్ చేసినట్టుగా వెంటనే అక్కడ ట్రేస్ అవడంతో పోలీసులు అక్కడ ఉన్నటువంటి ఆ లోకల్ గా ఉన్నటువంటి పోలీసులు కూడా సమాచారం అందించారు. ఇక్కడ నుంచి ఒక బృందం వెళ్ళింది. బృందం వెళ్ళిన తర్వాత అతను అక్కడే బెంగళూరు ఉన్నాడు. అక్కడి నుంచి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని ఇప్పుడు అతన్ని ఆ.
రిమాండ్ కి తరలించినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే అనేక ఆరోపణలు వచ్చాయి. పోక్సో చట్టం కింద మనం ఎక్కువగా డిస్కస్ చేయడానికి కూడా ఉండదు. కానీ కాకపోతే ఈ మధ్య కాలంలో చూస్తే మనం ఈ డాన్సర్స్ అసోసియేషన్ నుంచి కూడా ఇప్పుడు రెండో కేసు, గతంలో జానీ మాస్టర్ కేసులో కూడా ఇలాగే జరిగింది.
ఎస్,
అప్పుడు కూడా పోక్సో చట్టం కింద కేసు నమోదైంది. ఆయనకి రెండు నెలల తర్వాత బెయిల్ వచ్చింది. సో ఈ కేసుకు మాత్రం పూర్తి స్థాయి ఎవిడెన్స్ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో దాని తగ్గట్టుగానే ఆయన అరెస్ట్ చేసినట్టుగా ఆ పూర్తి స్థాయిలో పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే ఈ కేసు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇంకా బయటికి రావాల్సింది. ఎందుకంటే బయట నడుస్తున్నటువంటి స్పెక్యులేషన్స్ చాలా వరకు ఉన్నాయి. కానీ అఫీషియల్ గా పోలీసులు అయితే ఏది కన్ఫర్మ్ చేయలేదు. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఫిర్యాదు పైన మేము స్పందించామనేది కూడా పోలీసులు చెప్తున్నారు. గతంలో ఉన్నటువంటి దీని గురించి అలాగే ఈ నగలకు సంబంధించి చాలా వరకు డబ్బులు వసూలు చేసినట్టుగా తెలుస్తుంది మహిళల నుంచి. వాటిపైన కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెడతామనేది కూడా పోలీసులు చెప్తున్నారు.
అయితే రానా, ఈ అంటే ఆల్రెడీ కూడా కృష్ణ మాస్టర్ మరికొంతమంది మీద కూడా వేధింపులు చేసినట్లుగా ఇప్పటికే కొన్ని ఆరోపణలు ఉన్నాయి అన్న నేపథ్యంలో ఇప్పుడు ఆ బాధితులు ఏమైనా బయటకు వచ్చే అవకాశం ఉందా?
గతంలో కూడా ఒకరిద్దరు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే వాళ్ళని కాంప్రమైజ్ చేసుకున్నట్టుగా సమాచారం అంటుంది. సో ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఆయన పైన కేసు నమోదైంది కాబట్టి గతంలో ఆయనతో పూర్తి స్థాయిలో మోసపడినటువంటి మహిళలు ఎవరుతున్నారు, అది ప్రేమ పేరుతో మోసపోయినటువంటి వాళ్ళు ఉన్నారని అంటున్నారు. తర్వాత డబ్బులు చాలా వరకు ఇచ్చాం, తర్వాత ఛాన్సులు ఇస్తామంటే మేము గోల్డ్ ఇచ్చాము, లేకపోతే అతనితో సన్నిహితంగా ఉన్నామనేసి కూడా చాలా మంది మోసపోయినట్టుగా సమాచారం అవుతుంది. సో ఈయన ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్ లో చాలా ఫోటో ఫోటో షూట్స్ చేయడం కానీ, తన డాన్స్ మూమెంట్లు చేయడం, దానివల్ల కూడా ఎక్కువగా ఆకర్షితులు చేయడం కానీ మహిళల్ని ఇట్లా బుట్టలో వేసుకుంటూ అతను ఇన్ని రోజులు ఆ నడుస్తూ వస్తున్నాడు. కాకపోతే ఎట్టకేలకి ఆ ఎవరైతే ఆ చిన్నారి కొంచెం ధైర్యం చేసి పోలీసుల ఆశ్రయం పొందింది. ఎందుకంటే అతను వేధింపులు భరించలేక వెళ్ళడంతో ఇప్పుడు అతను భాగవతం అనేది బయటపడింది. సో వెంటనే ఇప్పుడు డాన్స్ అసోసియేషన్ నుంచి డాన్సర్స్ యూనియన్ ఏదైతుందో దాని నుంచి కూడా అతన్ని కృష్ణ మాస్టర్ ని సస్పెండ్ చేయమనేది కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి. సో చూడాలి ఇప్పుడు డాన్స్ అసోసియేషన్ ఏ విధంగా అయితే నిర్ణయం తీసుకోబోతుందో, దాంతోపాటు గతంలో కూడా జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఎవరికైనా ఇట్లాంటి వేధింపులు ఉంటే ఖచ్చితంగా డాన్స్ అసోసియేషన్ కి వచ్చి మీరు ఫిర్యాదు చేయమని కూడా ఇటు డాన్స్ అసోసియేషన్ నుంచి కూడా వాళ్ళు చెప్తున్నారు, దాంతో పోలీసులు కూడా చెప్తున్నారు. కాబట్టి చూడాలి ఈ రెండు మూడు రోజుల్లో ఇంకెవరైనా పాత బాధితులు బయటకు వస్తారా, లేకపోతే ఇదే కేసులోనే ఆయన జైలు జీవితం గడుపుతాడనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.
Thanks for the details Rana. So Krishna master మీద ఇప్పటికే కూడా కొన్ని ఆల్రెడీ కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. వాళ్ళని కాంప్రమైజ్ చేసినట్టుగా కూడా ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే గతంలో ఇన్స్టా ద్వారా పలువురు అమ్మాయిలను, మహిళల్ని మోసం చేసినట్లు కృష్ణ మీద అభియోగాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒక అమ్మాయి కంప్లైంట్ చేయటము, ఇప్పుడు పోక్సో కేసు కింద కేసు నమోదు కావటము, తన అదుపులోకి తీసుకోవటం, గత నెలలోనే కేసు నమోదైతే అప్పటి నుంచి కూడా తను కనిపించకుండా కూడా మొదట్లో గోవా వెళ్ళటము, ఆ తర్వాత అక్కడి నుంచి మరో ప్లేస్కి వెళ్ళటం, అయితే ఇదే విధంగా కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ కొనసాగించి కూపీలాగి కృష్ణ మాస్టర్ ఎక్కడున్నారో తెలుసుకొని ఇప్పుడు అరెస్ట్ చేయటం అయితే జరిగింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో కొరియోగ్రాఫర్పై పోక్సో కేసు ఇప్పుడు నమోదవు నమోదైంది. ఎందుకంటే గతంలో జానీ మాస్టర్ విషయంలో మనం చూసాము, జానీ మాస్టర్ మీద కూడా తన దగ్గర కొరియోగ్రాఫర్గా వర్క్ చేసిన అమ్మాయి మీద అయితే వేధింపులకు గురి చేసినందుకు గాను ఇదే విధంగా కూడా అప్పుడు కేసు నమోదవటం, ఆ తర్వాత తనకి వచ్చిన అవార్డు కూడా క్యాన్సిల్ అవ్వటం, ఇవన్నీ సిచ్యువేషన్స్ మనం చూసాము. సో ఇప్పుడు మరలా కూడా ఢీ కొరియోగ్రాఫర్ కృష్ణ మాస్టర్పై ఇప్పుడు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో పోక్సో కేసు నమోదైంది. అయితే ఈ కేసుకు సంబంధించి ఆధారాలు కూడా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. సో ఈ కేసు ముందరికి వెళ్ళనుంది. పోక్సో కేసు కూడా దీని మీద ప్రజెంట్ పోలీసులు ఏది కూడా బహిరంగంగా చెప్పలేదు. వన్స్ ఇన్వెస్టిగేషన్ చేసిన తరువాత, సరైన ఆధారాలు విచారించిన తరువాత ఆ తర్వాత ఈ కేసుకు సంబంధించి కూడా వివరాలను బయటకు వెల్లడించనున్నారు. గత నెలలో కృష్ణ మాస్టర్ మీద గచ్చిబౌలి పిఎస్లో ఈ కేసు నమోదైంది. ఓ మైనర్ బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో అతడిపై బాలిక కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. ఇక దాంతో పోక్సో కేసు నమోదు చేశారు గచ్చిబౌలి పోలీసులు. అయితే పోక్సో కేసు గురించి మనకి తెలుసు. పోక్సో కేసు కనుక నమోదైతే గనక ఆ చట్టంలో చాలా సీరియస్గా ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ పోక్సో కేసు నమోదైంది, ఇవాళ అరెస్ట్ చేశారు. ఇక విచారించిన అనంతరం కూడా మిగిలిన డీటెయిల్స్ కూడా పోలీసులు వెల్లడించనున్నారు. ఇప్పుడు ప్రజెంట్ కృష్ణ మాస్టర్ రిమాండ్లో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా గతంలో ఒక కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మీద ఒక కేసు నమోదై ఉంది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూసినట్టు ఇప్పుడు మరో కొరియోగ్రాఫర్ మీద కూడా సేమ్ అదే పోక్సో కేసు నమోదవటము, అదే పోక్సో కేసు నమోదవటం మాత్రం టాలీవుడ్ ఇండస్ట్రీలోనైతే ఒక్కసారిగా కూడా గుప్పు మంది ఈ న్యూస్ మొత్తం కూడా. ఎందుకంటే తన దగ్గరికి కృష్ణ మాస్టర్ మీద ఆల్రెడీ అభియోగాలు ఉన్నాయి గతంలో. అదేవిధంగా తన దగ్గరకు వచ్చిన అమ్మాయిని, తన దగ్గరకు ఆ అమ్మాయి వచ్చినప్పుడు కూడా తనని సహకరించాలని చెప్పి, అదే లేకపోతే మిమ్మల్ని మీకు మార్క్స్ ఉండవని చెప్పి ఈ విధంగా మాట్లాడటం కానీ, ఇదంతా కూడా ఇప్పుడు ఆ అమ్మాయి ధైర్యం చేసి తను వాళ్ళ పేరెంట్స్ కలిసి వెళ్ళి కంప్లైంట్ చేయటము, దానికి సంబంధించిన ఆధారాలు వాళ్ళు సబ్మిట్ చేయటము, ఆ తర్వాత గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కృష్ణ మాస్టర్ మీద ఢీ ఢీ షో మనందరికీ కూడా తెలుసు. ఢీ షో చాలా ఫేమస్, చాలామంది కూడా డ్యాన్స్ని అభిమానించే వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా ఆ ఢీ షో చేస్తారు. అదేవిధంగా అక్కడికి వచ్చే మాస్టర్స్ కానీ అక్కడికి వచ్చే వాళ్ళు కానీ చాలా కష్టపడి వస్తారు, లైఫ్లో ఏదో సాధించాలని వస్తారు. అలాంటి వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు అని చెప్పి కూడా నమ్ముతారు. ఏదైనా టాలెంట్ టాలెంట్ని షోకేస్ చేయడానికి ఢీ షో మంచి ప్లాట్ఫామ్ అని చెప్పి కూడా చాలామంది ఫీల్ అవు అని ఫీల్ అవుతూ ఉంటారు. అక్కడ మాస్టర్స్ దగ్గర కూడా డ్యాన్స్ నేర్చుకుంటూ ఉంటారు. అలాంటిది కొరియోగ్రాఫర్ ఇప్పుడు ఈ విధంగా వేధింపులకు గురి చేయటము ఒక్కసారిగా కూడా ఇప్పుడు ఈ ఈ ఈ న్యూస్ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతూ ఉంది ప్రజెంట్ అయితే. మరోవైపు ఈ ఈ కేసులో ఏ విధంగా ముందలకు వెళ్ళనున్నారు, పోలీసులు ఎటువంటి వివరాలను వెల్లడించనున్నారు అనేది కూడా ఇప్పుడు జనాలు కూడా ఎక్కువ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎటువంటి విషయాలను వెల్లడించనున్నారు అనేది కూడా.